టీమిండియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 T20 సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్
ఈడెన్ గార్డెన్స్లో ఈరోజు సాయంత్రం 7 గంటలకి మొదలు కానుంది. ఈడెన్ గార్డెన్స్లో ఒకసారి చూస్తే యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 198 పరుగులుగా ఉంది. ఈరోజు హైయెస్ట్ స్కోర్స్ నమోదు అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి.
ఈడెన్ గార్డెన్స్లో 2024లో మొత్తం 7 T20 మ్యాచ్లు జరిగితే 4 మ్యాచ్లు చేజింగ్ చేసిన టైంలో గెలిచాయి. 3 మ్యాచ్లు వచ్చేసరికి ఫస్ట్ బ్యాటింగ్ చేసే సమయంలో గెలిచాయి.
టాస్ గెలిచిన టీం మాత్రం చేజింగ్ వైపు మొగ్గు చూపే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్ కూడా అక్కడ కీ రోల్ అనేది పోషిస్తుంది. ఇక టీమిండియా గురించి మాట్లాడుకుందాం.
ఈరోజు వెటర్నర్ స్పీడ్ బౌలర్ మొహమ్మద్ షమీ అయితే మరోసారి అరంగేట్రం చేయనున్నాడు. World cup T20 world cup తర్వాత తను పూర్తిగా రెస్ట్లోకి వెళ్ళిన తర్వాత టీమిండియాలోకి ఈరోజు
మళ్ళీ ఎంటర్ అయ్యి మొదటి మ్యాచ్ అయితే ఆడనున్నాడు. మొహమ్మద్ షమీ ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ని ఇప్పటి వరకు 3 సార్లు అవుట్ చేసి ఉన్నాడు.
అక్షర్ పటేల్ మరియు వరుణ్ చక్రవర్తిలు చెరో 2 సార్లు జాస్ బట్లర్ని అవుట్ చేసి ఉన్నారు.
హ్యారీ బ్రూక్ కూడా 2023 నుంచి 6 T20ల్లో 3 సార్లు లెగ్ స్పిన్కి అవుట్ అయ్యాడు కాబట్టి ఈరోజు రవి బిష్ణోయ్ కూడా కీలకం కానున్నాడు. ఇక బెన్ డకెట్ అయితే 3 ఇన్నింగ్స్లో 2 సార్లు లెఫ్ట్ ఆర్మ్ స్పీడ్ బౌలర్ చేతిలో అవుట్ అయ్యాడు కాబట్టి ఈరోజు హర్షదీప్ కూడా కీలకం కానున్నాడు.
ఇక ఇంగ్లాండ్ ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకుంటే వాళ్ళ ఓపెనింగ్ అయితే బెన్ డకెట్ మరియు ఫిల్ సాల్ట్లు ఓపెనింగ్ చేయబోతున్నారు. ఇక ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకుందాం. Jos Buttler, Harry Brook, Liam Livingstone, Jacob Bethell, Jamie Overton, Gus Atkinson, Jofra Archer, Adil Rashid, Mark వుడ్లు ఉండబోతున్నారు. ఇక ఇంగ్లాండ్ టీమ్ టాక్టిక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఆదిల్ రషీద్ 22 ఇన్నింగ్స్లో 10 సార్లు లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ని అవుట్ చేస్తున్నాడు.
జోఫ్రా ఆర్చర్ కూడా 16 ఇన్నింగ్స్లో 8 సార్లు లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ని అవుట్ చేయడమే కాకుండా కేవలం 7.38 రన్ రేట్ పర్ ఓవర్ పరుగులు మాత్రమే ఇచ్చాడు.
వీరిద్దరూ అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, రింకు సింగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ వంటి ప్లేయర్స్ వికెట్లు ఇప్పటికే పడిగట్టి ఉన్నారు. ఆదిల్ రషీద్ బౌలింగ్లో హార్దిక్ పాండ్యా 108 స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. చాలా చక్కటి రన్ రేట్ అని చెప్పాలి. మీకు తెలుసా, తిలక్ వర్మ, సంజు శాంసన్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ 2024లో వీరి నలుగురు ప్లేయర్లు కలిపి 9 సెంచరీలు, 26 హాఫ్ సెంచరీలతో పాటు 4304 పరుగులు నమోదు చేశారు 167 స్ట్రైక్ రేట్తో.
భారత బౌలింగ్ ఒకసారి గమనించినట్టయితే 2024లో హైయెస్ట్ వికెట్ టేకర్గా అర్షదీప్ సింగ్ 36 వికెట్లు తీసుకున్నాడు. కేవలం 18 ఇన్నింగ్స్లో పరుగులు పర్ ఓవర్ 10 పరుగులు మాత్రమే ఇచ్చి, అది కూడా చాలా అద్భుతమైన ఎకానమీ అని చెప్పాలి.
2024లో ఈడెన్ గార్డెన్స్లో స్పిన్నర్స్ ఎకానమీ ఒకసారి చూస్తే 8.73 రన్స్ పర్ ఓవర్ ఉంటే అదే పేసర్లకు వచ్చేసరికి 11 రన్స్ పర్ ఓవర్ ఉంది. ఎప్పటికప్పుడు క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్, మీ ఛానల్ IPL Telugu Baba ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you all.